కాంగ్రెస్ రావాలా మొత్తం కోటే ఇలా అని చెప్పి అందరూ డిసైడ్ అయ్యారు అన్ని ఊర్లు మాట్లాడుతున్నారు అదే తెలుసు మన ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని చెప్పండి ఇప్పుడు ఇక ఇట్లా సమస్య ఉంది ఇట్లా ఇట్లా చేసుకోవాలని మన బిడ్డ కాబట్టి ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను ఎప్పుడు ఫోన్ చేసినా గ్రామానికి రాసపల్లి రాసపల్లి గ్రామానికి బోర్లు లేవు బోర్ ఉన్నా కానీ దానికి మోటార్ లేదు మోటార్ లేదు నీళ్లు చాలా సమస్య ఉన్నది నీళ్ళు సమస్య సమస్య ఉండదు అదేవిధంగా ரோடு சமையா ரோடு சமையாச்சாய மண்டலமோ பலம்பேர் நியோஜகவரம் லே రోడ్లు కరెక్ట్గా లేదు నీళ్లు లేదు చాలా అమ్మా ఇప్పుడే నేను మాదిపల్లికి పోయింది కీలపట్ల పక్క పక్కలో బిందిగులు ఎత్తుకొని ఆడబిడ్డలో పండ్లంతా వదిలేసి రెండు బిందుకులకి కొట్లాడుకునే పరిస్థితిలో ఉన్నారు ప్రతి ఊర్లోనా రెండు బిందుకులకి కొట్లాడుకుంటా ఉన్నారు జనాలంతా అర్థమైతే లేదమ్మా ఈ నీళ్ల సమస్య ప్రతి గ్రామంలోనా శాపమైంది ఇది గత రెండు ప్రభుత్వాలను పట్టించుకోలే పట్టించుకోలేదు అవునమ్మా కాబట్టి తప్పకుండా ఎన్ని సార్లు చెప్పినా ఈ పలమనేరు నియోజకవర్గంలో కనీసము నీళ్లు లేక అలవటిస్తా ఉన్నాయి అన్ని గ్రామాలు ఇప్పుడు మాదిగపల్లికి పోయింటమే ఇప్పుడు మాదిగపల్లికి పోయి అరిసి అందరితో ప్రెస్ మీట్ పెట్టే కొందరికే ఇప్పుడు గవర్నమెంట్ ఏమో పంపిస్తామని అనంత ఇక్కడికి పంపించు ఇప్పుడు ఈ ఊరికి వచ్చేసి బోర్ మాటర్లు వాళ్ళు అన్న ఎంకటే అన్న గారు ఇది రాసేపల్లి గ్రామం దీనికి బోరు మాటలు పంపి మాది మాది పల్లి ఉంది దానికి ఒక బోర్ ఏపి నేను ప్రతి సమస్యల్ని చూపించుకుంటా పోతా అవంతా చేసుకుంటారా ఐదేళ్ళు ఇంకా కుంభకర్ణులు నిద్రపోయినట్టు నిద్రపోయినారు ఇద్దరు ఐదు సంవత్సరాలు ఆయన ఐదు సంవత్సరాలు ఈయన కనీసం నీళ్లు కూడా తాగేదానికి లేకుండా చేసినారు ఇది నిజమేనా ఏమన్నా పార్టీల మీద ఏమన్నా మనం దూషణం చేస్తా ఉన్నామా మన రోడ్డు ఆ కాలం నుంచి కాలం వరకు రోడ్డు లేక నిజమేనా అవునా కదా ఈ నీళ్లు ఈ లైట్లు లేక నిజమేనా అవునా కదా ఇంకా ఈ మూడు నిజమే కదా ఇవి కూడా ప్రభుత్వాలు చేయకపోతే ఇంకేమిటికి ప్రభుత్వాలు ఉంటుంది ఏమిటి చెప్పు పెద్దయ్య ఏమిటి చెప్పు అవునా కదా వ్యవసాయానికి మాకు ఏమి నీళ్లు వద్దు తాగేకి ఉంటే చాలు మాకు అనేంత గొప్ప అభివృద్ధి ఈ రెండు పార్టీలు చేసినాయి తప్పకుండా ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామము డిసైడ్ అయింది ప్రతి చర్చిల్లోనూ డిసైడ్ అయినారు ప్రతి మసీదుల్లోనూ అందరూ నిర్ధారణ చేసుకున్నారు ప్రతి గుళ్ళు దేవస్థానంలో పూజ డిసైడ్ అయినారు అందరితో మాట్లాడుతూ ఉన్నారు ఒకటైనారు ఒకటై ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎట్లయితే కర్ణాటకలో గెలిపించినారో ఎట్లయితే తెలంగాణలో గెలిపించినారో అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో ఈవెన్ పలమనేరులో అత్యధిక మెజార్టీతో రావాలని డిసైడ్ అయిన కాబట్టి మన రాసపల్లి గ్రామం రాసపల్లి గ్రామమే కదా రాసపల్లి మన రాసపల్లి గ్రామస్తులందరూ మూడు వందల ఓట్లున్నాయి మూడు వందల ఓట్లున్నాయి అమ్ముకునేది వద్దు వీకి రెండు వేలకి అమ్మేదొద్దు ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇచ్చినా బలవంతంగా తీసి పెట్టుకోండి ఏం తప్పులే తీసిపెట్టుకోండి పెట్టుకోండి ఒకసారికి అయ్యా వీ ఇచ్చినాడని ఓటు చేయతండా రెండు వేలు ఇచ్చినాడని ఓటు వేయడా ఓటు కాంగ్రెస్ కెయిందా ఏంపా మీ ఇస్తే ఓటీ రూల్ అగ్రిమెంట్ ఏమైనా ఉందా రెండు వేలు ఇస్తే మనమే వచ్చే ఇంటి దగ్గర వరకు ఇస్తారా లేదా ఆ ఇంటి దగ్గర వరకు ఇస్తారా తీసుకోండి ఏం తొందర తీసి పెట్టుకోండా ఓటు కాంగ్రెస్ ఇమ్మీడియట్ రోడ్డు వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను ఇమ్మీడియట్ గా వచ్చేసి వాటర్ వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను